బెండ పంటలో వచ్చేటువంటి తెగుళ్ళు, బెండ పంటను ఆశించే తెగుళ్ళు ఏంటో ఒకసారి అది చూద్దాం. మొట్టమొదటిది ఏంటంటే బూడిద తెగులు. దీన్నే పౌడరీ మిల్డ్యూ అని అన్నారనమాట. పౌడరీ మిల్డ్యూ బెండలో. రెండోది ఏంటంటే పల్లాకు తెగులు, yellow vein mosaic. Yellow vein mosaic దాన్నే పల్లాకు తెగులని అంటారనమాట. మూడోది ఏంటంటే ఆకుమచ్చ తెగులు, ఆకుమచ్చ తెగులు. సో ఈ మూడు ఉన్నాయన్నమాట. ఈ మూడు గురించి ఒకసారి మనం చూద్దాం. మొట్టమొదటిది ఏంటంటే బూడిద తెగులు. మొదటిది ఏంటి? బూడిద తెగులు. దీన్నే పౌడరీ మిల్డ్యూ అంటారనమాట. మనకు ఆల్రెడీ ఐడియా రావాలి. కొన్ని మనం చెప్పుకున్నాం కదా, బూడిద అంటే ఏంటనమాట, ఆకుల మీద అంతా కూడా బూడిద చల్లినట్టుగా మచ్చలు ఏర్పడడం, ఇంకా ఉధృతంగా ఉంటే కాయల మీద కూడా బూడిద చల్లినట్టుగా మారడం. ఇదే రెండు రకాలు అనమాట. ఆకులపైన ఉధృతంగా ఉంటే కాయలపైన బూడిద చల్లినట్టుగా మచ్చలు ఏర్పడతాయి. దీన్నే బూడిద తెగులు అని అంటారు. బూడిద తెగులు వచ్చేటప్పుడు మనం ఏమి కంట్రోల్ చేయాలి, కంట్రోల్ మెజర్స్ ఏంటి ఎవరైనా చెప్పండి. ఇప్పుడే చెప్పుకున్నాం బూడిద తెగులు రేగులోనో లేకపోతే ఎక్కడ మనం బూడిద తెగులు చెప్పుకున్నాం కదా. నీటిలో కరిగే నీటిలో కరిగే గంధకం, అలాగే డైనోక్యాప్ లేదా కెరాథేన్ ఇలాంటివి అన్నమాట. సో ఇవి కంపల్సరీగా వాడాలి. అవి వచ్చేటప్పుడు అవే మందులు మనం వాడుతుంటాం అన్నమాట. సో పౌడరీ మిల్డ్యూ వ్యాధి కారకం ఏంటంటే ఎరిసెఫే సికోరేసియారం. తెలుగులో రాసుకోండి, ఎరిసెఫే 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 సికోరేసియారం. తెలుగులో చక్కగా నీట్గా రాసుకోవాలి. ఎరిసెఫే సికోరేసియారం, ఎరిసెఫే సికోరేసియారం అనమాట. ఎరిసెఫే సికోరేసియారం తెగులు లక్షణాలు వచ్చేసరికి బెండను బూడిద తెగులు చాలా తీవ్రంగా ఆశిస్తుంది. ఊదా రంగు బూడిద వంటి శిలీంద్ర పెరుగుదల ఆకు రెండు వైపులా కనిపిస్తుంది. రెండు వైపులా అండర్లైన్, ఆకు పై భాగంలోనూ కనిపిస్తుంది, అలాగే ఆకు యొక్క క్రింది భాగంలోనూ కూడా కనిపిస్తుంది. రెండు వైపులా కనిపిస్తుంది అనమాట. దీనివల్ల పంట దిగుబడి తగ్గుతుంది. బూడిద తెగులు నివారణ ఏమో, ఇది ఎక్కడ బూడిద తెగులు వచ్చినా ఇవే మందులు వాడాలి. మీకు పదే పదే నేను చెప్తున్నాను మళ్ళీ, ఎక్కడ మనం బూడిద తెగులు దాని నివారణ రాయమన్నారు అనుకోండి, ఇవే రాయాలి. ఏంటంటే డైనోక్యాప్, కెరాథేన్, నీటిలో కరిగే గంధకము. ఎక్కడ మనకు వచ్చినా అవే ట్రీట్మెంట్. దాన్ని బూడిద తెగులకి ఎప్పుడు కూడా అదే బాగా పనిచేస్తుంది అనమాట. నీటిలో కరిగే గంధకము, అలాగే అవి వేరే డిఫరెంట్ రూపాల్లో లభిస్తుంది. అది డైనోక్యాప్ అని, కెరాథేన్ అనే దాంట్లో ఉంటుంది. అలాగే కెల్తేన్ అనేటువంటి రూపంలో కూడా అది మనకి దొరుకుతుంటాయి మార్కెట్లో. ఏదైనా సరే గంధకమే, ఏ రూపంలో దొరికినా అది గంధకమే అనమాట. నీటిలో కరిగే గంధకం అయితే గ్రాముల్లో చెప్తాము, అదే డైనోక్యాప్ కానీ కెరాథిన్ కానీ అయితే ఎంఎల్లో చెప్తాం అనమాట. ఎంఎల్ అది మామూలు లిక్విడ్లా ఉంటుంది. సో ఇదనమాట. ఎక్కడ బూడిద తెగులు వచ్చినా సరే ఈ ట్రీట్మెంట్ రాయాల్సిందే, సింపుల్ అనమాట. బూడిద తెగులు అనేటప్పటికీ ఈ ట్రీట్మెంట్ కంపల్సరీగా మనం రాయాలి. అలాగే రెండోది ఏంటంటే పల్లాకు తెగులు, ఎల్లో వీన్ మొజాయిక్, పల్లాకు తెగులు. ఇది బాగా ఎక్కువగా వస్తుంది బెండలో, ఇంపార్టెంట్ అని పెట్టుకోండి దానికి. Yellow vein mosaic in bhendi, బెండలో ఇంపార్టెంట్గా వచ్చేటువంటి తెగులు అనమాట పల్లాకు తెగులు, ఎల్లో వీన్ మొజాయిక్. ఎల్లో అంటే ఏంటి? పసుపు రంగు. వీన్ అంటే ఈనెలు, ఈనెలు అనమాట. మొక్క ఆకులు ఆకులకు సంబంధించినటువంటి ఈనెలు, వాటిని వీన్స్ అంటాం అనమాట. వీన్స్ అంటే ఈనెలు. మొజాయిక్, మొజాయిక్ ఇందాక చెప్పాను కదా, మొజాయిక్ అంటే ఏంటి? ఎక్కువ రంగుల కలయిక, ఒకటి ఒకటి కంటే ఎక్కువ రంగుల కలయిక ఒకే దగ్గర కలిసి ఉంటాయి. మొక్క మీద ఎలా కలిసి ఉంటాయి అవి? ఆకుపచ్చ రంగు, పసుపు రంగు, ఇవి కలిసి ఉంటాయి అన్నమాట. సో వీటన్నిటిని కూడా మనం ఏమంటామంటే మొజాయిక్ అంటూ ఉంటాం. సో ఈ వైరస్ వచ్చేటప్పుడు ఏమవుతుందంటే ఆకులపైన కంప్లీట్గా ఇలాగ రంగులు ఉండవు, ఇలాగ ఆకుపచ్చ రంగు లేకపోతే ఇలాగ పసుపు రంగు అక్కడ అలాగ ఉండదు అనమాట. అంతా ఒకసారి కలిసిపోద్ది అనమాట. ఇలాగ ఆకుపచ్చ ఉంటుంది, మధ్యలో పసుపు ఉంటుంది, పసుపు ఆకుపచ్చ అలా అలా మొత్తం అంతా కూడా కలిసిపోయి ఉంటాయి అన్నమాట. సో ఇలా జరుగుతూ ఉంటుంది. సో ఇది పరిస్థితి. ఎల్లో వీన్ మొజాయిక్ అంటాం దాన్ని. ఇండియాలో బెండలో ఈ తెగులు చాలా తీవ్రంగా కొన్ని సందర్భాల్లో ప్రధాన సమస్యగా కూడా మారింది. వ్యాధి కారకానికి వచ్చేసరికి ఎల్లో వీన్ మొజాయిక్ వైరస్ అంటాము, వైఎంవి అంటారనమాట. లేదా వైవిఎంవి అని కానీ వైఎంవి అని కానీ మనం పెట్టుకోవచ్చు. వైఎంవి సాధారణంగా Y M V yellow vein mosaic virus, Y M V అంటే సింపుల్గా దాన్ని ఎల్లో వీన్ మొజాయిక్ వైరస్ అని దాన్ని పిలుస్తారనమాట. సో తెగుళ్ళ లక్షణాలు ఒకసారి చూస్తే తెల్లదోమ ద్వారా ఈ వ్యాధి వస్తుంది. ఇంపార్టెంట్ బిట్ అది. తెల్లదోమ, తెల్లదోమ అనే మాట అండర్లైన్ చేయండి. తెల్లదోమ ద్వారా ఈ వ్యాధి వస్తుంది. తెగుళ్ళ లక్షణాల్లో తెల్లదోమ ద్వారా ఈ వ్యాధి వస్తుందన్నమాట. తెల్లదోమ శాస్త్రీయనామం ఏంటంటే బెమీసియా తబాసి. తెల్లదోమ శాస్త్రీయనామము బెమీసియా బెమీసియా తబాసి. తెల్లదోమ శాస్త్రీయనామం బెమీసియా తబాసి. తెగులు సోకిన మొక్కల యొక్క ఆకులు పెద్ద చిన్న ఈనెలు పసుపు రంగులో కనపడుట దీని ప్రధానమైనటువంటి లక్షణము. ఎల్లో వీన్ అన్నాం అంటే ఏంటి? పసుపు రంగు ఈనెలు. ఈనెలు ఎక్కడైతే ఉంటాయో బెండ ఆకులు గుర్తున్నాయా? ఇలా ఉంటాయి. బెండ ఆకులు ఎలా ఉంటాయి? ఇలాగా ఒక ఐదు లోబ్స్ లాగా ఇలా ఉంటాయి అన్నమాట బెండ ఆకులు. సో ఇలా ఉండేటప్పుడు మధ్యలో ఈనెలు అన్నీ ఉంటాయి అన్నమాట. ఆ ఈనెలు ముందుగా ఎలా రంగులు మారిపోతాయి అంటే పసుపు రంగులోకి మారిపోతుంది. ఈనెకి అటు భాగం ఇటు భాగం పక్క పక్కనే కూడా పసుపు రంగులోకి మారిపోద్ది అనమాట.
అందుకే దాన్ని ఎల్లో వీన్ అన్నారు అనమాట. ఆ ఈనెలు ఎలా మారుతాయి? పసుపు రంగులో మారుతాయి. ఆకులు చూస్తే క్లియర్గా కనబడుతుంది అనమాట. చాలా క్లియర్గా సిమ్టమ్స్ ఉండేది బెండే. ఈ మొజాయిక్ ప్యాటర్న్ మనం చూడడానికి అలాగే మారిపోద్ది అనమాట. ఆ ఈనెలు పెద్ద ఈనెలు, చిన్న ఈనెలు, అంతకన్నా చిన్నవి, చిన్న చిన్నవి అలా ఉంటాయి. ఎక్కడ ఈనెలు ఉన్నా సరే పెద్ద ఈనె అయితే పెద్దగా మారుతుంది, చిన్న ఈనె అలా మొత్తం ఆకంతా కూడా అలా మారిపోద్ది అనమాట. అప్పుడు మనం చూసేటప్పటికి ఎలా ఉంటుందంటే కంప్లీట్గా పసుపు రంగు ఆకుపచ్చ రంగు కలిసిపోయినట్టుగా మనకు కనిపిస్తాయి. అందుకే దాన్ని ఏమంటారంటే మొజాయిక్ అని పిలుస్తారనమాట. ఏమని పిలుస్తారు దాన్ని? మొజాయిక్ అని పిలుస్తారనమాట. సో ఈనెలన్నీ కూడా పసుపు రంగులోకి మారిపోతాయి. తెగులు తీవ్రమైతే లేతాకులు పూర్తిగా పసుపు రంగులోకి మారి చిన్నగా ఉంటాయి. లేతాకులు బాగా ఎఫెక్ట్ అవుతాయి ఎర్లీ స్టేజెస్లో. తీవ్రంగా ఉండేటట్టయితే అవన్నీ కూడా పసుపు రంగులోకి మారిపోతాయి అన్నమాట. కంప్లీట్గా పసుపు రంగులో మారిపోతాయి. మొక్క పెరుగుదల మామూలుగా ఉండదు. పొలంలో మొక్కలు ఈ తెగులు ఏ దశలోనైనా సరే ఆశించి తర్వాత చాలా మొక్కలు తెగులుకి గురవుతుంటాయి. సో మొక్కల పెరుగుదల మామూలుగా దీంట్లో ఉండదు, మామూలు ఆరోగ్యంగా ఉన్నట్టుగా ఉండదు అనమాట. ఆరోగ్యంగా ఉన్నట్టుగా ఉండదు. తెగులు ఆశించినప్పుడు మొక్క పరిస్థితి ఎలా ఉంటుందంటే ఆరోగ్యంగా ఉండదు. ఏ దశలోనైనా సరే ఆశించవచ్చు. మొక్క చిన్నప్పుడైనా పెద్దప్పుడైనా ఏ దశలోనైనా సరే ఇది ఆశించవచ్చు. మొక్క చిన్న దశలో ఆశిస్తే కాయలు సరిగ్గా కాయవు, కాయలు చిన్నగా గట్టిగా పీచు తేలి ఉంటాయి. బెండకాయలు అలా ఉంటాయి అన్నమాట. బెండ వేస్తాం రేపు ఎల్లుండి ఎప్పుడో మనం బెండ వేస్తాం. సో అప్పుడు మనం చూడొచ్చు అనమాట. బెండ దాని ఒకసారి కనుక ఎల్లో వీన్ వచ్చిందంటే ఇంక మరి అది మనం దాన్ని ఏం చేయలేమన్నమాట. ఒకటే గుర్తుపెట్టుకోవాలి, వైరస్ తెగుళ్ళకి వచ్చిన తర్వాత మనం ఏమి కూడా చేయలేము, వైరస్ మందులేమి ఉండవు. సో ఆ తెగులు రాకుండా మనం జాగ్రత్త పడాలి అంతే. ఆ తెగులు అనేది రాకుండా జాగ్రత్త పడాలి. రెండో పాయింట్ ఏంటంటే తెగులును వ్యాప్తి చేసే వాహకాలని అరికడుతూ ఉండాలి. తెగులు వాహకాలు ఏంటి? కీటకాలు. కీటకాలు వ్యాప్తి వ్యాప్తి చేస్తూ ఉంటాయన్నమాట. మీరు క్లియర్గా క్లియర్ కట్ ఐడియా ఉండాలి, ఏంటి కీటకాలు అంటే ఏంటి, అలాగే సూక్ష్మజీవులు అంటే ఏంటి అనేది మనకు తెలియాలన్నమాట. ఊహించుకోవాలి కంప్లీట్గా. కీటకాలు అంటే పురుగులు అని తెలుసుకోవాలి. అలాగే సూక్ష్మజీవులు మనకు తెలియకుండా ఎక్కడైనా సరే ఉంటుంటాయి అవి. సో అవన్నమాట సూక్ష్మజీవులు, శిలీంధ్రాలు, బ్యాక్టీరియా, వైరస్ ఇలాంటివన్నీ కూడా. సో ఈ వైరస్ అనేది ఎప్పుడు కూడా చాలా చిన్న సైజు సైకిల్ బాల్ లాగా ఉంటుందని చెప్పాను, చెప్పానా లేదా? సైకిల్ బాల్ అంటే మీరు ఊహించుకోండి, శిలీంధ్రం అంత పెద్దదైతే ఇదేమో క్రికెట్ బాల్ లాగా ఒకటి ఉండేటట్టయితే, ఇంకోటి ఏమో సైకిల్ బాల్ అంత ఉండే, అంటే సైజు పరంగా చూస్తే చాలా చిన్నది, కీటకాలు చాలా పెద్దవి అనమాట. ఆ పెద్ద ఉండేటువంటి కీటకాల స్టైలెట్లోకి అది దూరిపోతుంది, అంటే అది పీల్చుకుంటుంది, ఇలాగ ఒక స్ట్రాలో పీల్చుకున్నట్టుగా పీల్చుకుంటుంది అనమాట. దేన్ని? జీవరసాన్ని. కీటకము జీవరసాన్ని ఎలా పీల్చుకుంటుంది? ఒక కూల్ డ్రింక్ బాటిల్లో మనం వేసి ఎలాగైతే పీల్చుకుంటామో అలా పీల్చుకుంటాం. అలా పీల్చుకునేటప్పుడు వైరస్ కూడా అందులోకి వచ్చి అందులోనే ఉండిపోద్ది అనమాట. వైరస్ కూడా దాని లోపల ప్రవేశించి మధ్యలో ఉండిపోద్ది. సో అప్పుడు ఆ వైరస్ ఏంది, ఇప్పుడు ఇదే కీటకం ఆరోగ్యవంతమైనటువంటి మొక్కను కుట్టినప్పుడు దానికి ఈ వైరస్ అక్కడ స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. అదే అందువల్ల ఏంటంటే వైరస్ తెగులు వచ్చినప్పుడు మనం ఎప్పుడు ఏం చేయాలంటే వైరస్ నేరుగా చేయడానికి మందులు లేవు మనకు, వైరస్ని నేరుగా కంట్రోల్ చేయడానికి మందులేమీ లేవు. కాబట్టి ఆ వ్యాపించే కీటకాలని వాహకాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం చంపాలి. ఆ కీటకాలకి మందులు స్ప్రే చేయాలన్నమాట. కీటకాల మందులు కొట్టి కీటకాలను మనం రాకుండా చేస్తే అవి ఇంకా స్ప్రెడ్ చేయలేవు అలా అన్నమాట. ఎందుకంటే దాని వీక్ పాయింట్ మనకు తెలుసు. వైరస్ తాలూకు వీక్ పాయింట్ ఏంటి? వైరస్ తాలూకు వీక్ పాయింట్ ఏంటనమాట? దానంతట అది చేయలేదు ఎక్కడికి, దానంతగా అది ఎక్కడికి ఎవరికైనా ఇప్పుడు గట్టిగా దెబ్బలు తగిలి, కాళ్ళకి దెబ్బలు తగిలి ఎక్కడ స్ట్రెచ్చర్కే పరిమితం అయ్యారనుకోండి, వాళ్ళంతగా వాళ్ళు ఎక్కడికి వెళ్ళే అవకాశం ఉండదు. ఎవరో ఒకరి దగ్గర ఉండి వాళ్ళని తీసుకెళ్ళాలి. ఆ దగ్గర ఉండే వాళ్ళని ఏమంటాం అనమాట? వాహకాలు అంటాం. మన మన భాషలో చెప్పాలంటే వాళ్ళు ఎవరనమాట? వాహకాలు, వాళ్ళని తీసుకెళ్ళాలి. సో అలాగే ఈ ఇందులో కూడా అలాగే వైరస్ ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి వెళ్ళలేదు, సింపుల్గా చెప్పొచ్చు. వైరస్ ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి దానంతట వెళ్ళిపోలేదు అనమాట. ఎందుకంటే అది అక్కడికి వెళ్ళడానికి అవకాశం లేదు, దానికి కాళ్ళు లేవు. సింపుల్గా గుర్తుపెట్టుకుని వైరస్కి కాళ్ళు లేవు అని ఎక్కడ రాసుకోండి, అంటే అది మైండ్లో ఉండాలన్నమాట. అంటే కాళ్ళు ఉంటాయంటే ప్రతిదానికి ఉంటాయని కాదు. ఇప్పుడు బ్యాక్టీరియాకి శిలీంధ్రాలకి కాళ్ళు ఉంటాయా అంటే అది కాదు, అంటే అదొక ఊహ అనమాట. అలా ఊహించుకోవాలి మనం, వైరస్కి కాళ్ళు లేవు అనే మైండ్ అది మన మైండ్లో ఉండాలి. దాని అర్థం ఏం తెలుస్తుంది అప్పుడు మనకి? వైరస్ అనేది దానంతట అది ఎక్కడికి వెళ్ళలేదు అని అర్థం. అర్థమైందా? వైరస్ దానంతట అది ఎక్కడికి వెళ్ళలేదు, ఎవరో ఒకరు తీసుకువెళ్ళాలి. అది కూడా రాసుకోండి, వైరస్ కాళ్ళు లేవు, ఎవరో ఒకరు తీసుకువెళ్ళాలి అని రాసుకోవాలి. కనీసం అలాగైనా మీకు గుర్తుంటుందని. వైరస్కి కాళ్ళు లేవు, ఎవరో ఒకరు తీసుకుని వెళ్ళాలి. అర్థమైందా? అన్నిటికీ కాళ్ళు చేతులు ఉంటాయని కాదు, ఏ సూక్ష్మజీవికి కాళ్ళు ఉండవు చేతులు ఉండవు ఏవి ఉండవు. మనమే మనుషులు కాబట్టి మనకు బాగా అన్నీ డెవలప్ అయి ఉంటాయి అన్నమాట. ఈ సూక్ష్మజీవులు దేనికి కూడా ఏది డెవలప్ అయి ఉండవు. అంటే నేను అది ఊహించుకోమని చెప్తున్నా, మైండ్లో పెట్టుకోవాలన్నమాట. అదే శిలీంధ్రం ఉందనుకోండి, దానంతట అది స్ప్రెడ్ అవుతుంది, ఎవరు ఉండవసరం లేదు, వాహకం ఏది కూడా అవసరం లేదు. అదే వైరస్ ఉందనుకోండి, దానికి దానంతట అది స్ప్రెడ్ అవ్వలేదు. బ్యాక్టీరియా కూడా దానంతట అది అవుతుంది, బ్యాక్టీరియా కూడా దానిలో స్పోర్లు ఏర్పడతాయి, స్పోర్లు మళ్ళీ ఒక దగ్గర నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళి అలా వద్దనమాట. అదే వైరస్కి వచ్చేసరికి ఏం జరుగుతుందంటే దానికి దానికి వ్యాప్తి అనేది లేదు, ఎవరో ఒకరుండి తీసుకెళ్ళాలి. ఎవరో ఒకరు అంటే ఏంటి, అది కీటకాల తాలూకు వాహకాలు అవ్వచ్చు మెయిన్ అది. అలా కాకుండా ఇంకా కొన్ని ఏంటంటే మన మనం వాడేటటువంటి పరికరాలు కావచ్చు, మనం వాడేటువంటి పరికరాలు ఇవన్నీ కావచ్చు అన్నమాట. ఈ పద్ధతుల్లో కూడా అది వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది. సో ఇది కొంచెం ఇంపార్టెంట్ అయినటువంటిది అనమాట. ఏంటిది? ఎల్లో వీన్ మొజాయిక్ వైరస్, ఇది మొజాయిక్ వైరస్. సో తెల్లదోమ ద్వారా వ్యాప్తి చెందుతుందని ఇచ్చారు కదా. తెల్లదోమ అంటే బెమీసియా తబాసి, రాసుకోవాలి, బెమీసియా తబాసి, బెమీసియా తబాసి. నివారణకు వచ్చేసరికి ఏంటంటే తెగులు తట్టుకునే రకాలైన పూసా సవాని సెలక్షన్ వన్, పర్బని క్రాంతి, జనార్దన్, హరిత, అర్క అనామిక, అర్క అభయ, అర్క అభయ కరెక్షన్ చేసుకోలేదు, అర్క అభయ రకాలు సాగు చేయాలి. కరెక్షన్ చేసుకుంటే నేను చెప్పాలేంటి మళ్ళీ అక్కడ చదువుతున్నప్పుడు అక్కడ కరెక్ట్గా లేదని రాసుకోవడం తెలియదేంటి? ఫాలో అవుతుండాలన్నమాట. అన్ని చదువులు చదవడం ఎందుకోసం చదువుతున్నాం, ఏమైనా తప్పులు ఉన్నాయేమో అని చదువుకుంటున్నాం మనం. మధ్యలో ఏమైనా తప్పులు రాస్తారు కదా, ఇది ఇది కూడా ఫైనల్ మెటీరియల్ కాదు, తప్పులని కరెక్షన్ చేసుకోవడానికి చూడాలన్నమాట. ఆ వరుసగా చదివినప్పుడు చూడాలి మీరు. Pusa Sawani selection one, Parbhani Kranti, Janardhan, Haritha, Arka Anamika, Arka Abhaya రకాలను సాగు చేయాలి. తెగులు వ్యాప్తి అరికట్టడానికి మోనోక్రోటోఫాస్ అండర్లైన్. సో మనం కీటకాన్ని కదా కంట్రోల్ చేయాలి, వైరస్ డైరెక్ట్గా చేయలేం కాబట్టి ఏం చేస్తాం అన్నమాట, కీటకాలు కంట్రోల్ చేస్తుంటాం. ఇప్పుడు మీరు ఏదైనా అల్లరి అల్లరి చేస్తున్నారనుకోండి, మిమ్మల్ని ఇక్కడ కంట్రోల్ చేయలేం, ఎన్నిసార్లు చెప్పినా వినరు. ఇప్పుడు ఏదో ఒకటి ఏదో చెత్త పని చేస్తుంటారు, పదే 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 ఎన్నిసార్లు చెప్పినా సరే మన కంట్రోల్ అనేది ఉండదు అనమాట. అప్పుడు ఏం చేయాలి, ఇంటికి ఫోన్ చేయాలి, ఇంటికి పేరెంట్స్కి ఫోన్ చేసి పేరెంట్స్ని పిలిపిస్తాం అనమాట. ఆ విధంగా మీరు కంట్రోల్ అవుతారు, ఎందుకంటే అల్టిమేట్ వాళ్ళే కాబట్టి. పేరెంట్స్ వచ్చిన తర్వాత కూడా కంట్రోల్ అవ్వలేదంటే వాడి కర్మ, ఎవడు మనం ఏం చేయలేరు అనమాట. అలాగా దీన్ని కూడా మనం ఏం చేస్తామంటే ఇక్కడ దేన్ని మనం కంట్రోల్ చేస్తాం, వైరస్ని ఎలాగో కంట్రోల్ చేయలేం మనం, అది మన దాని దాని వ్యాప్తి దానికి లేదు కాబట్టి ఏం చేస్తాం అనమాట, కీటకాలు ఏవైతే స్ప్రెడ్ చేస్తున్నాయో వాటి వాటి పని మనం పడతాం, అప్పుడు ఆటోమేటిక్గా వైరస్ స్ప్రెడ్ అవ్వలేదన్నమాట. అది సంగతి. సో వాటిని అరికట్టడానికి మోనోక్రోటోఫాస్ని మనం స్ప్రే చేయాలి. ఒకటి పాయింట్ ఆరు మిల్లీ లీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలన్నమాట. మూడోది ఏంటంటే ఆకుమచ్చ తెగులు. ఇండియాలో బెండ రెండు రకాలైనటువంటి వస్తుంటాయి. సెర్కోస్పోరా స్పీసీస్ వల్ల ఈ ఆకుమచ్చ తెగులు కనిపిస్తుంది. సో the వ్యాధి కారకం ఏంటంటే సెర్కోస్పోరా ఎబల్ మాస్కై. దీని పేరు ఏంటంటే బెండ శాస్త్రీయనామం ఏంటి, బెండ శాస్త్రీయనామం ఏంటంటే ఎబెల్ మాస్కస్ ఎస్కులెంటమ్, ఎబెల్ మాస్కస్ ఎస్కులెంటమ్ అనమాట, అంత పేరు ఉంటుంది దానికి. అందులో ఎబెల్ మాస్కై అనమాట దాని పేరు, అది సెర్కోస్పోరా ఎబెల్ మాస్కై అంతే. ఇందాక చెప్పుకున్నాం కదా సెర్కోస్పోరా మ్యూసై, సెర్కోస్పోరా జిజిపై ఇలా వచ్చాయి కదా, అలాగే ఇది కూడా అనమాట సెర్కోస్పోరా ఎబెల్ మాస్కై, అది ఎబెల్ మాస్కస్ ఎస్కులెంటమ్ అంటాం కాబట్టి. తేమ వాతావరణం శిలీంధ్రాలకు అనుకూలం. తెగులు కలిగే శిలీంధ్రాలు బీజాల రూపంలో పంట అవశేషాల్లో జీవిస్తాయి. లక్షణాలు ఏంటంటే మొదటి రకం, రెండో రకం అని ఇచ్చారు ఇక్కడ. మొదటి రకం ఏంటంటే గోధుమ రంగు క్రమాకారం లేని మచ్చలు ఏర్పడడానికి కారణమవుతుంది. రెండో రకం ఏంటంటే నల్లని మచ్చ లాంటి కోణాకార మచ్చలను ఏర్పరిచేటువంటి శిలీంధ్రము. రెండు రకాల మచ్చలు ఏర్పడతాయి, గోధుమ రంగులో మచ్చలు, అలాగే కోణాకారంలో నల్లని మచ్చలు. రెండు గుర్తుపెట్టుకోండి, ఒకటేమో గోధుమ రంగు మచ్చలు, రెండోది ఏంటంటే నల్లని మచ్చలు. నల్లని మచ్చలు కోణాకారంగా ఉంటాయి. ఈ గోధుమ మచ్చలేమో ఒక షేప్ ఉండదు. క్రమాకారం లేని అంటే దానికి ఒక షేప్ అనేది ఉండదన్నమాట. ఈ రెండు రకాల మచ్చల వల్ల ఆకులు రాలిపోయి పంటకు నష్టం కలగజేస్తాయి. సో రెండు రకాలైనటువంటి మచ్చలు ఏర్పడతాయి. ఒకటి ఏంటంటే గోధుమ రంగు మచ్చలు, వాటికి షేప్ ఉండదు. రెండో రకం మచ్చలు ఏంటంటే నలుపు రంగు మచ్చలు, అవేమో కొంచెం యాంగిల్ చేస్తుంటే కోణాకారంగా ఉంటాయి అన్నమాట. అందువల్ల ఈ రెండు రకాల మచ్చలు కూడా ఏర్పడి ఆకులు రాలిపోతూ ఉంటాయి చిట్ట చివరికి. నివారణకి ఏం చేయాలంటే రెండు గ్రాముల జైనెబ్ లేదా మూడు గ్రాముల కాపరాక్సి క్లోరైడ్ లేదా ఒక గ్రాము కార్బండిజం ఆ మందును ఒక లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేయాలి. ఇదన్నమాట. మ్యాక్సిమం మనం ఉపయోగించేటువంటి వాటి అన్నిటికీ కూడా కాపర్ ఆక్సి క్లోరైడ్ వాడుతుంటాం సాధారణంగా. ఏం వాడాలి? కాపర్ ఆక్సి క్లోరైడ్ని మనం సాధారణంగా వాడు. కార్బండిజం ఒకటి వాడుతుంటాం రెగ్యులర్గా, కార్బండిజం ఒకటి వాడుతుంటాం, కాపర్ ఆక్సి క్లోరైడ్ ఒకటి వాడుతుంటాం. దాన్ని బ్లైటాక్స్ అంటాం. కాపర్ ఆక్సి క్లోరైడ్లో బ్లైటాక్స్ని మనం ఎక్కువగా వాడుతుంటాం. కార్బండిజం ఒకటి ఉపయోగిస్తుంటాం అన్నమాట. సో ఈ బెండకు వచ్చేసరికి ఏంటంటే బెండలో మూడు రకాల తెగులు మనం చూస్తున్నాము. బూడిద తెగులు, రెండోది ఏంటంటే పల్లాకు తెగులు, మూడోది ఏంటంటే ఆకులపైన వచ్చేటువంటి మచ్చ తెగులు. మనకి ఎక్కువగా బాగా టైం అయిపోయినటువంటి బెండలో మనకి ఎక్కువ కనిపిస్తుంది. ఎక్కువగా అంటే టైం అయిపోయినటువంటి బెండ మొక్కల్లో ఎక్కువగా ఈ సెర్కోస్పోరా మచ్చలు ఎక్కువగా కనిపిస్తుంటాయి అన్నమాట. ఆకులపైన నల్లగా ఏర్పడినటువంటి మచ్చలు కనిపిస్తూ ఉంటాయి. అంటే దాన్ని టైం అయిపోయిన తర్వాత, కోసిన తర్వాత కోత అంతా కంప్లీట్ అయిపోయి ఇంకా మరి ఇంకా కంప్లీట్ అయిపోయింది అనే టైంలో అలా ఉంటుంది అన్నమాట. ఇది అక్కడ జరుగుతుండేది. కాబట్టి శాస్త్రీయనామాలు ఆ చివరిలో ఒక పేర్లు రాశారు, పౌడరీ మిల్డ్యూ, దాని శాస్త్రీయనామం అక్కడ రాయండి. అలాగే పల్లాకు తెగులు శాస్త్రీయనామం రాయండి. అలాగే ఆకుమచ్చ తెగులు శాస్త్రీయనామాలు అక్కడ రాయండి. పౌడరీ మిల్డ్యూకి ఏం రాస్తారంటే ఎరిసెఫే, చివరిలో లిస్ట్ అవుట్ చేసుకోండి, అన్ని పేపర్ ఒకటి ఖాళీగా ఇచ్చారు అక్కడే రాసుకోవాలన్నమాట. Erysiphe cichoracearum powdery mildew, Erysiphe cichoracearum.
ఎరిసెఫే సికొరేసియారం. అలాగే పల్లాకు తెగులు, ఎల్లో వీన్ మొజాయిక్ వైరస్, పల్లాకు తెగులు, ఎల్లో వీన్ మొజాయిక్ వైరస్, పల్లాకు తెగులు, yellow vein mosaic virus, yellow vein mosaic virus. అలాగే ఆకుమచ్చ తెగులు సెర్కోస్పోరా ఎబెల్ మాస్కై, సెర్కోస్పోరా ఎబెల్ మాస్కై. ఇలాగ రాసుకొని ప్రతిదానికి కూడా ఒకటి రాసుకొని సబ్మిట్ చేస్తుండాలి. ఈరోజు చెప్పిన క్రాప్స్ అన్నీ కూడా ఈరోజు ఏవైతే చెప్పుకున్నామో అవన్నీ కూడా ఒక అసైన్మెంట్ రావాలన్నమాట. నేను ఈరోజు ఏ క్రాప్ చెప్పానో నాకు తెలుస్తుంటాయి అనమాట, ఆ డేట్లో అవే రావాలి. ఈ అమ్మాయిలు కరెక్ట్గా మీరు కరెక్ట్గా రాశారు కానీ ఎవరు కరెక్ట్గా రాయలేదు. ఒక ఇది రాయడం, దానికి ఒక అసైన్మెంట్ అని పెట్టడం, మరీ అంత ఇదిగా కనిపించాం మీకు. ఇప్పుడు నేను ఈరోజు ఏ ఏ క్రాప్లు మనం డిస్కస్ చేసాం ఒకసారి చూడండి. అరటి, అరటి కంప్లీట్ అయింది. సో అరటి అంతా ఒక దానిలో రాస్తారు. అరటి, దానిమ్మ, రెండో క్రాప్ ఏంటంటే దానిమ్మ చెప్పుకున్నాం, రేగు చెప్పుకున్నాము, బెండ చెప్పుకున్నాం. ఎన్ని? నాలుగు క్రాప్లు కలిపి ఒక అసైన్మెంట్ అవుతుంది అనమాట. నాలుగు క్రాప్లు కలిపితే ఏమవుతుంది అనమాట, ఒక అసైన్మెంట్ అవుతుంది. అది పరిస్థితి. సో ఇప్పుడు నాలుగు వరకు మీరు రాశారు. మీరు కూడా ఏం చేస్తారంటే దానికి ఒక నోట్స్ పెట్టేసేయండి. ఎలాగో మనం రెగ్యులర్గా రాయాలి కాబట్టి ఏం చేస్తారంటే అసైన్మెంట్స్ ఒక నోట్స్ పెట్టేసేయండి. అప్పుడు మీకు కంటిన్యూటీ ఉంటుంది. వీళ్ళ వల్ల ఇదంతా సగం సగం రాసి తీసుకురావడం. ఇప్పుడు మీరు ఎవరైతే ఉన్నారో మీరు అందరూ కూడా మొత్తం కొత్త నోట్స్ పెట్టి మొదటి నుంచి రాసి పట్టుకురండి, తప్పదు. సో ఒక నోట్స్ పెట్టేసుకోవాలన్నమాట. నోట్స్ పెట్టుకుని అందరూ వరుసగా క్రాప్స్ అవుతుంటే నాలుగు క్రాప్స్ అయ్యి ఈరోజు నాలుగు క్రాప్స్ అందులోకి వెళ్ళిపోతుంటాయి అన్నమాట. మళ్ళీ నోట్స్ ఇంకోసారి ఎందుకు రాస్తామంటే ఇందులో చాలా తప్పులు ఉన్నాయి. అవన్నీ తప్పులన్నీ కరెక్షన్ చేసుకుంటున్నాం కదా, కరెక్షన్ చేసుకుంటున్నాము. దాంతోపాటుగా మనం ఏంటంటే అడిషనల్ పాయింట్స్ ఏమైనా ఉంటే అవి కూడా రాస్తున్నాం. అవన్నీ కూడా కొత్త నోట్స్లో రావాలి, మొదటి నుంచి రాయండి అందరూ. నాకు అదే అనిపించింది అనమాట. ఇలా చేస్తుంటే ఏమవుతుందంటే కొన్ని క్రాపులు లేపేస్తున్నారు మధ్యలో. అలా కాకుండా మీరు చేయాల్సింది ఏంటంటే అసైన్మెంట్స్ అలా ఉంచండి. అసైన్మెంట్స్ మార్క్ ఇంతవరకు రాసిన అసైన్మెంట్ మార్కులు అసైన్మెంట్స్ ఉంటాయి. ఒక పెద్ద నోట్స్ ఒకటి, వైట్ పేజెస్ నోట్స్ ఒకటి పెట్టి వరుసగా మనం ఎక్కడైతే కరెక్షన్లు అన్నీ చేస్తున్నామో అలాగా యాజ్ it ఈజ్గా అలాగ రాసుకుంటూ వచ్చేయడం. ఇప్పుడు నాలుగు క్రాపులు అయ్యాయి, నాలుగు క్రాపులు మళ్ళీ అందులో ఈరోజు రాసుకుంటారనమాట. ఈరోజు పెట్టండి, పెట్టి దాంట్లో మొదటి నుంచి రాసుకుంటూ రండి నీట్గా చక్కగా. నోట్స్ ఉండాలి. ఫైనల్గా వచ్చేటప్పుడు నేను నోట్స్ అడుగుతాను అనమాట. అసైన్మెంట్స్ అలాగే అసైన్మెంట్స్ అవుతూనే ఉంటాయి. ఇంపార్టెంట్ అన్నీ కూడా అసైన్మెంట్స్ రాసుకుంటాము. దాంతోపాటుగా ఇప్పటి వరకు ఎంతవరకు ఎన్ని క్రాప్స్ అయితే అన్ని క్రాప్స్కి నీట్గా నువ్వు నోట్స్ మాత్రం నీట్గా ఉండాలి. దానికి కూడా కొన్ని ప్రాక్టికల్లో మార్కులు మీకు ఇవ్వడం జరుగుతుంది అనమాట.
అలా చేస్తే కనీసం నీకు ఏం మందులు ఉన్నాయి, ఇక్కడ ఏమున్నాయి, ఏం తెగుళ్ళు ఉన్నాయి, వాటి శాస్త్రీయనామాలు ఏంటి, వాటి పేర్లు కరెక్ట్గా రాసుకోవడం అలా ఉంటాయి. దీంట్లో రాశారు ఈ శాస్త్రీయనామాలన్నీ తప్పులు ఉన్నాయి, అందుకే నేను దాన్ని తెలుగులో రాసుకోండి తెలుగులో రాసుకోండి అని చెప్తున్నాను అనమాట. ఆ స్పెల్లింగ్లు అన్ని మిస్టేక్స్ అన్నీ ఉన్నాయన్నమాట. సాధారణంగా శాస్త్రీయనామం ఇంగ్లీష్లోనే రాయాలి. నువ్వు ఏ ఏ భాషకు సంబంధించిన వాడివైనా ఏం చేయాలన్నమాట, శాస్త్రీయనామం ఎప్పుడు కూడా ఎలా రాయాలి, ఇంగ్లీష్లోనే రాయాలి. సో మీరు అందరూ ఇంగ్లీష్ మీడియం కాబట్టి మీకు కొంచెం సరిగ్గా అవి రావు. ఇంగ్లీష్ మీడియంలో చదివిన వాళ్ళు కాబట్టి ఏంటంటే తెలుగే సరిగ్గా రాయలేకపోతున్నారు కాబట్టి తెలుగులోనే మనం ఏం చేయాలంటే దాని పేరుని తెలుగులోకి మార్చుకుని రాయాలన్నమాట. అలా రాయండి, అప్పుడు మనకి తప్పులు లేకుండా ఉంటాయి, స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకుండా ఉంటాయి అన్నమాట. అవి అలా రాసుకుంటూ కరెక్షన్లు చేసుకుంటూ ఎక్కడైతే మనకి ఎక్కడెక్కడ తేడాలు ఉన్నాయో అవన్నీ కూడా దాంట్లో కరెక్షన్ చేసుకుంటూ ఒక నోట్స్ ఒకటి బిల్డప్ చేయండి. సో మన కోర్స్ కంప్లీట్ అయ్యేటప్పటికి ఏంటంటే ఒక కంప్లీట్గా తప్పులు తరగలు లేనటువంటి నోట్స్ ఒకటి మనకి తయారవ్వాలి, ఎవరి నోట్స్ వాళ్ళకి. దానికి కొన్ని మార్క్స్ కూడా నేను కేటాయించడం జరుగుతుంది అనమాట. సో ఇప్పటివరకు రాసిన అసైన్మెంట్స్ అలాగే ఉంటాయి, దాని మార్క్స్ దానికి వేయడం జరుగుతుంది. ఇక ముందు చేయాల్సింది ఏంటంటే ఇలాగే చేయండి, ఇప్పటి వరకు అప్డేట్ చేయండి. ఎలాగో రేపు రెండు రోజులు సెలవులు ఉన్నట్టునే రేపు ఎల్లుండు సెలవేం లేదు, కాకపోతే ఆదివారం సెలవు అంతా ఉంటుంది. ఈ నోట్స్ అంతా రాయండి మీరు అందరూ, మొత్తం మీరు మీరు అందరూ కూడా నోట్స్ ఒకటి మెయింటైన్ చేయండి. కొత్తగా ఇది అసైన్మెంట్ రాయద్దు, ఇప్పుడు చెప్పింది అయితే ఇంక అసైన్మెంట్ రాయద్దు. ఇప్పుడు ఏదైతే చెప్పానో అది అసైన్మెంట్ రాయకుండా ఏం చేస్తారంటే నోట్స్ పెట్టి నోట్స్లో మొదటి నుంచి కూడా దాన్ని అప్ అప్డేట్ చేయండి దయచేసి. అలా చేస్తే ఏవి తప్పులు లేకుండా మనకి క్లారిటీగా ఉంటాయన్నమాట. అది ఓకే.